Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పోడూరు మండలం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ప్రాపర్టీ వివరాలకు వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేసి రావచ్చు. విజువల్గా చూస్తున్నారు కాబట్టి మీకు సెంటిమెంట్ ఉంటే సిద్ధాంతిని కూడా తెచ్చుకోండి. ఎందుకంటే 10 సార్లు తిరగాలంటే మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది అండి. నచ్చినట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేసి రండి ప్రాపర్టీ చూస్తాకి. సిద్ధాంతిని కూడా వీలైతే కూడా తీసుకొచ్చుకోండి. మనకి ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పోడూరు మండలం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎంట్రన్స్ అయితే ఉత్తరం అండి, మనం వచ్చింది, సారీ పడమర ఎంట్రన్స్ మనం ఉత్తర గుమ్మాలండి. ఇప్పుడు మన ఎంట్రన్స్ హాల్ అండి. ఇది చాలా నీట్గా అయితే చేయించుకున్నారు ఓనర్ గారు. మనకి ఎంట్రన్స్ ఆర్చ్ చూసారు కదా, చాలా నీట్గా పైన బొమ్మలు అవి పెట్టి ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే చాలా ఎక్సలెంట్ చేయించారు. ఇది 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇది పైన కూడా పిల్లర్స్ అవి లేపి ఉన్నాయి. మనం స్లాబ్ వేసుకుని బిల్డింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. వుడ్ వర్క్ అంతా చాలా బాగుందండి. ఇది టీవీ యూనిట్ వర్క్ అంతా చాలా అంటే చాలా బాగా చేయించారండి. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టారు. ఇది ఆర్చ్ అండి. కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అండి. దగ్గర దగ్గర వుడ్ వర్క్ వేళ 3 lakhs వరకు పెట్టారండి మొత్తం. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూము. రెండు బెడ్రూమ్లకి ఇది కామన్ బాత్రూమ్ అండి. బయట ఒక బాత్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా మొత్తం వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అండి. ఈ హౌస్కి 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయక్కర్లేదు, ఎందుకంటే మొత్తం కంప్లీట్గా అయిపోయిందండి వర్క్ అంతా. చాలా అంటే చాలా బాగా చేయించారు. మంచం కూడా వుడ్తో చేయించారండి. ఇది కూడా రన్నింగ్ మంచం. కింద మంచం అయితే మనం జరుపుకోవచ్చు. మంచంతో కలిపి ఇచ్చేస్తానన్నారు ఓనర్ గారు. ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అండి. దీంట్లో కూడా ఇది కూడా మంచం కూడా చేయించిందేనండి. రెండు బెడ్రూమ్లో మంచాలు చేయించినవే.
హౌస్ అయితే చాలా బాగుందండి. ఇది 100 గజాల కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. ఇది పట్టాలో ఉందండి, రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. ఇది పట్టా అండి, రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. స్లాబ్ కూడా మనం పిల్లర్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇది 100 గజాల కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ధర విషయం వచ్చేసరికి 35 lakhsగా చెప్తున్నారు. పట్టాలో ఉంది, రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రావచ్చు. Thank you guys. వీలైతే షేర్ చేయండి.